మీకెప్పుడైనా ఇలా అనిపించిందా? ఏదో జరగబోతుంది, కానీ ఏమిటో అర్థం కావటం లేదు అని? అకస్మాత్తుగా మీ జీవితంలో కొన్ని చిన్న చిన్న సంఘటనలు జరుగుతాయి. పాత వ్యక్తులు మళ్లీ కలుస్తారు. ఒక మాట మళ్లీ మళ్లీ వినిపిస్తుంది. అకస్మాత్తుగా నిద్ర పట్టదు. లేదా డబ్బు గురించి ఆలోచనలు ఎక్కువవుతాయి. చాలామంది ఇవన్నీ యాదృచ్ఛికం అనుకుంటారు. కానీ నిజమేమిటంటే ఇవి యాదృచ్ఛికం కాదు. ఇవి విశ్వం పంపే సంకేతాలు. ప్రత్యేకంగా మీ జీవితంలో పెద్ద ఆర్థిక మార్పు రాబోతున్నప్పుడు, పుష్కలంగా డబ్బు మీ వైపు రావడానికి ముందు విశ్వం తప్పకుండా కొన్ని సంకేతాలు పంపుతుంది. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది కేవలం ప్రేరణ కాదు. ఇది అవగాహన, ఇది జాగృతి, ఇది మీ జీవిత దిశను మార్చగల జ్ఞానం. చివరి వరకు వినండి, ఎందుకంటే చివరికి మీరిలా అనుకుంటారు, అరే ఇవన్నీ నా జీవితంలో ఇప్పటికే జరుగుతున్నాయే. విశ్వం అంటే ఏమిటి? ముందుగా ఒక విషయం చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి. విశ్వం అంటే ఆకాశం కాదు. విశ్వం అంటే గ్రహాలు మాత్రమే కాదు. విశ్వం అంటే ఒక శక్తి వ్యవస్థ, ఒక జీవంతమైన ఇంటెలిజెన్స్. మన ఊపిరి పీల్చే గాలి నుండి మన హృదయ స్పందన వరకు అన్నీ ఒకే శక్తితో అనుసంధానమై ఉన్నాయి. మీ ఆలోచనలు కూడా శక్తే, మీ భావాలు కూడా శక్తే, మీ మాటలు కూడా శక్తే. మీరు ఏ ఫ్రీక్వెన్సీలో ఆలోచిస్తారో అదే ఫ్రీక్వెన్సీలో సంఘటనలు మీ జీవితంలోకి వస్తాయి. డబ్బు కూడా శక్తే. అది కాగితం కాదు, నంబర్ కాదు. డబ్బు ఒక ఎనర్జీ ఫ్లో. మీరు దానికి ఎలా స్పందిస్తారో అది మీ జీవితంలోకి అలాగే ప్రవహిస్తుంది. డబ్బు ఎందుకు కొందరికే ఎక్కువగా వస్తుంది? ఇది చాలామందికి ఉన్న పెద్ద సందేహం. నేను కష్టపడుతున్నాను, కానీ డబ్బు రావడం లేదు. వాళ్ళంత తెలివైన వాళ్ళు కాదు, కానీ ధనవంతులయ్యారు. దీని వెనుక రహస్యమేమిటంటే కేవలం కష్టం కాదు, కేవలం అదృష్టం కాదు, అది ఎనర్జీ అలైన్మెంట్. ఎవరైతే డబ్బు ఎనర్జీకి అనుగుణంగా ఆలోచిస్తారో, ఎవరైతే భయంతో కాదు నమ్మకంతో జీవిస్తారో వారికి డబ్బు సహజంగా వస్తుంది. కానీ ఈ మార్పు ఒక్కసారిగా జరగదు. విశ్వం ముందుగా మీకు సంకేతాలిస్తుంది. మీరు వాటిని గమనిస్తున్నారా లేదా అన్నదే ప్రశ్న. సంకేతాలెందుకు పంపుతుంది విశ్వం? విశ్వం శిక్షించదు, విశ్వం పరీక్ష పెట్టదు, విశ్వం మార్గదర్శనం చేస్తుంది. ఒక చిన్న ఉదాహరణ. మీరు రోడ్డులో తప్పుదారిలో వెళ్తున్నారు అనుకోండి. మీకు ఒక బోర్డు కనిపిస్తుంది, రాంగ్ వే అని. ఆ బోర్డు మిమ్మల్ని శిక్షించదు, అది హెచ్చరిస్తుంది. అలాగే మీ జీవితంలో పెద్ద మార్పు రాబోతున్నప్పుడు, ప్రత్యేకంగా ఆర్థిక మార్పు రాబోతున్నప్పుడు విశ్వం ముందుగానే కొన్ని సూచనలిస్తుంది. మీరు సిద్ధంగా ఉన్నారా? మీరు భయాన్ని వదిలారా? మీరు ఆ అవకాశాన్ని పట్టుకునే స్థితిలో ఉన్నారా? ఇవి తెలుసుకోవడానికి విశ్వం సంకేతాలు పంపుతుంది. ఎందుకు చాలామంది ఈ సంకేతాలను మిస్ అవుతారు?
ఎందుకంటే వారు చాలా బిజీగా ఉంటారు, భయంతో జీవిస్తారు, నెగటివ్ ఆలోచనల్లో చిక్కుకుంటారు. ఫోన్లో రీల్స్, మనసులో టెన్షను, హృదయంలో భయం. ఈ శబ్దం మధ్యలో విశ్వం పంపే మౌన సంకేతాలు వినిపించవు. కానీ మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే మీరు ఇప్పటికే అవేర్ అవుతున్నారు. మీరు ఇప్పటికే ఒక మార్పు దశలో ఉన్నారు. ఇది యాదృచ్ఛికం కాదు. ఈ సిరీస్లో మీరు ఏమి తెలుసుకోబోతున్నారు? ఈ వీడియో సిరీస్లో పుష్కలంగా డబ్బు రాబోయే ముందు వచ్చే 7 ప్రధాన సంకేతాలు, ప్రతి సంకేతం వెనుక ఉన్న ఆధ్యాత్మిక అర్థం, నిజ జీవిత ఉదాహరణలు, మీరు ఇప్పుడు ఏ దశలో ఉన్నారో ఎలా గుర్తించాలి, అన్నీ చాలా క్లియర్గా తెలుసుకుంటారు. తదుపరి పార్ట్లో మనం తెలుసుకోబోయే మొదటి సంకేతం చాలా పవర్ఫుల్. చాలామందికి ఇది జరుగుతుంది, కానీ అర్థం చేసుకునేవాళ్ళు చాలా తక్కువ. మీ ఆలోచనలు అకస్మాత్తుగా ఎందుకు మారుతున్నాయి? అదే డబ్బు మీ వైపు కదులుతున్న మొదటి సంకేతం. ఇప్పుడే మీరొక ప్రశ్న మీకు మీరు వేసుకోండి. ఇటీవల నా జీవితంలో ఏదైనా మార్పు మొదలైందా? ఉంటే మీరు సరైన వీడియో చూస్తున్నారు. తదుపరి పార్ట్ మిస్ అయితే మీరు ఒక ముఖ్యమైన సంకేతాన్ని మిస్ అయినట్టే. మీ జీవితాన్ని మార్చే ప్రయాణం ఇప్పుడే మొదలైంది. మొదటి అద్భుత సంకేతం, మీ ఆలోచనలు అకస్మాత్తుగా మారడం. ఇటీవల మీకిలా అనిపించిందా? ఇంతకాలం నేనిలా ఎందుకు ఆలోచించలేదు? లేదా డబ్బంటే భయపడాల్సిన విషయం కాదు కదా? లేదా నేను కూడా బాగానే సంపాదించగలనేమో? ఇలాంటి ఆలోచనలు అకస్మాత్తుగా మీ మనసులోకి వస్తున్నాయా? ఇది చాలా సాధారణ విషయం కాదు. ఇది చాలా శక్తివంతమైన సంకేతం. పుష్కలంగా డబ్బు మీ జీవితంలోకి రాబోతున్నప్పుడు విశ్వం ముందుగా మార్చేది మీ పరిస్థితిని కాదు, మీ ఆలోచనల్ని. ఆలోచనలు ముందుగా ఎందుకు మారతాయి? బయట కనిపించే ప్రతి మార్పు ముందుగా మన లోపలే మొదలవుతుంది. ఇల్లు కట్టే ముందు బ్లూ ప్రింట్ తయారవుతుంది. చెట్టు ఎదగడానికి ముందు విత్తనం లోపల కదలిక మొదలవుతుంది. అలాగే మీ జీవితంలోకి డబ్బు రావాలంటే ముందుగా మీ మైండ్ ఆ డబ్బుని అంగీకరించాలి. మీరు ఇప్పటివరకు ఇలా అనుకుని ఉండొచ్చు, డబ్బు సంపాదించడం చాలా కష్టం, డబ్బున్న వాళ్ళంతా అదృష్టవంతులే, నాకంతగా పెద్దగా రాయలేదు. ఇవన్నీ డబ్బు ఎనర్జీకి వ్యతిరేకమైన ఆలోచనలు. పుష్కలంగా డబ్బు రావాలంటే ఈ ఆలోచనలు క్రమంగా కూలిపోవాలి. అందుకే విశ్వం ముందుగా మీకు కొత్త ఆలోచనలు పంపుతుంది. ఈ సంకేతం ఎలా కనిపిస్తుంది? ఈ మొదటి సంకేతం చాలా సున్నితంగా వస్తుంది. మీరు అకస్మాత్తుగా డబ్బు గురించి వీడియోలు చూడటం మొదలు పెడతారు. ఇన్వెస్ట్మెంట్, బిజినెస్ గ్రోత్ గురించి వినాలనిపిస్తుంది. నేను కూడా మార్చుకోవాలి అనే ఫీలింగ్ వస్తుంది. ఇది బయట్నుంచి రాదు, లోపల నుంచే వస్తుంది. ఎవరైనా మీతో డబ్బు గురించి మాట్లాడితే ఇప్పటి వరకు ఉన్న భయం ఉండదు.
అది ఆసక్తిగా మారుతోంది. నిజ జీవిత ఉదాహరణ.
రవి ఒక సాధారణ ఉద్యోగి. ఎప్పుడూ నెలాఖరుకు జీతం సరిపోని జీవితం. ఒకరోజు అకస్మాత్తుగా యూట్యూబ్లో బిజినెస్ వీడియోలు చూడడం మొదలుపెట్టాడు. ఇవి నాకు పనికిరావు అనుకునేవాడు ఇప్పుడు గంటల తరబడి చూస్తున్నాడు. 6 నెలల్లో అతను ఏం చేశాడు? చిన్న సైడ్ బిజినెస్ మొదలుపెట్టాడు. తన మైండ్ సెట్ మార్చుకున్నాడు. ఈరోజు అతని ఆదాయం డబుల్ అయింది. అతనికి ముందు వచ్చిన సంకేతం ఏంటి? ఆలోచనలో మార్పు. ఈ దశలో మీరు ఏమి చేయాలి? చాలామంది ఇక్కడే తప్పు చేస్తారు. కొత్త ఆలోచనలు వస్తాయి, కానీ పాత భయాలను వదలరు. మీరు ఇలా చేయాలి. 1. కొత్త ఆలోచనలను నిర్లక్ష్యం చేయకండి. 2. డబ్బు గురించి నేర్చుకోవడానికి ఓపెన్ అవ్వండి. 3. ఇది నాకు కాదు అనే మాట ఆపేయండి. ఇది ప్రారంభ దశ. ఇక్కడే మీరు నో చెప్పితే ఎనర్జీ ఫ్లో ఆగిపోతుంది. ఈ సంకేతం ఉంటే మీ జీవితంలో ఏం జరుగుతుంది? మీ ఆలోచనలు మారినప్పుడు మీ మాటలు మారతాయి, మీ నిర్ణయాలు మారతాయి, మీ అవకాశాలు మారతాయి. అప్పుడే డబ్బు ఈ వ్యక్తి రెడీ అని గుర్తిస్తుంది. అది వినడానికి వింతగా అనిపించొచ్చు, కానీ ఇది ఎనర్జీలా. డబ్బు కూడా స్పందిస్తుంది. ఇప్పుడు మీరే ఆలోచించండి, ఇటీవల నా ఆలోచనలు మారుతున్నాయా? మారుతున్నాయంటే మీరు సరైన దారిలో ఉన్నారు. కానీ ఇది మొదటిదే. ఇప్పుడు మనం చూసేది రెండవ అద్భుత సంకేతం. అది ఇంకా షాకింగ్. రెండవ అద్భుత సంకేతం పాత విషయాలు అకస్మాత్తుగా ముగియడం. ఇటీవల మీ జీవితంలో ఇలా జరిగిందా? కొన్ని సంబంధాలు దూరమయ్యాయా? ఒక ఉద్యోగం, పని లేదా అవకాశము ఒక్కసారిగా ముగిసిందా? మీరు ఎంతో ఇష్టపడిన అలవాట్లు ఇప్పుడు నచ్చడం లేదా? అప్పుడు మీకు బాధ కలిగింది కదా? నా జీవితంలో ఎందుకిలా జరుగుతోంది అని అనిపించింది కదా? కానీ నిజం చెప్పాలంటే ఇది నష్టం కాదు, ఇది శిక్ష కాదు, ఇది విశ్వం చేసే క్లీనప్ ప్రాసెస్. డబ్బు రాకముందు ఎందుకు ముగింపులు అవసరం? మీరు ఒక గ్లాస్ నీటితో నిండుగా ఉందని ఊహించండి. అందులో కొత్త నీరు పోయాలంటే ఏం చేయాలి? ముందుగా పాత నీరు బయటకు పోవాలి. అలాగే మీ జీవితంలోకి పుష్కలంగా డబ్బు రావాలంటే ముందుగా ఆ ఎనర్జీకి అడ్డుగా ఉన్నవి వెళ్ళిపోవాలి. నెగటివ్ సంబంధాలు, భయంతో నిండిన పనులు, చిన్నగా ఆలోచించే పరిసరాలు, ఇవన్నీ ఉన్నప్పుడు డబ్బు ఎనర్జీ లోపలికి రావడానికి చోటుండదు. ఈ సంకేతం ఎలా కనిపిస్తుంది? ఈ దశలో కొన్ని స్నేహాలు సహజంగా దూరమవుతాయి. మీకు విలువివ్వని వాళ్ళు బయటకు వెళ్ళిపోతారు. మిమ్మల్ని ఇరుక్కుపోయేలా చేసే ఉద్యోగం ముగుస్తుంది. ఇది బలవంతంగా జరగదు, సహజంగానే జరుగుతుంది. మీరు ఎంత ప్రయత్నించినా నిలబడవు. అది ఒక సూచన. అక్కడ మీ ప్రయాణం పూర్తి అయ్యింది. నిజ జీవిత ఉదాహరణ. సునీత ఒక ప్రైవేట్ ఉద్యోగం చేసేది. సేఫ్ జాబ్, కానీ ఎదుగుదల లేదు. అకస్మాత్తుగా కంపెనీ డౌన్ అయింది. ఆమె జాబ్ పోయింది. ఆమె ఏడిచింది, భయపడింది. కానీ అదే సమయంలో ఒక చిన్న ఆన్లైన్ వర్క్ నేర్చుకుంది. ఈరోజు ఆమె ఇంట్లోంచే ఆ పాత జాబ్ కంటే 3 రెట్లు ఎక్కువ సంపాదిస్తోంది. ఆమె జీవితంలో వచ్చిన రెండవ సంకేతం ఏంటి? పాతది ముగియడం. ఈ దశలో చాలామంది చేసే పెద్ద తప్పు.
పాతది వెళ్ళిపోతే మనుషులు భయపడతారు. ఇది నా తప్పేనా? నేను ఓడిపోయానా? అలా అనుకుంటే మీరు ఈ సంకేతాన్ని తప్పుగా అర్థం చేసుకున్నట్లే. ఇది ముగింపు కాదు, ఇది మార్గం ఖాళీ అవ్వడం. విశ్వం చెబుతోంది, ఇది వరకు నిన్ను ఇక్కడ వరకే తీసుకొచ్చింది, ఇప్పుడు నిన్ను ఇంకో దశకు తీసుకెళ్ళాలి. ఈ దశలో మీరు ఏమి చేయాలి? 1. వెళ్ళిపోయిన దాన్ని పట్టుకుని ఉండకండి. 2. ఎందుకు జరిగింది అని కాకుండా తర్వాత ఏమిటి అని ఆలోచించండి. 3. ఖాళీ అయిన చోట కొత్త అవకాశాలకు ఓపెన్ అవ్వండి. ఇది చాలా కీలకమైన దశ. ఇక్కడ మీరు రెసిస్టెన్స్ చూపితే డబ్బు ప్రవాహం ఆలస్యమవుతుంది. ఈ సంకేతం తర్వాత ఏం జరుగుతుంది? పాతది వెళ్ళిన తర్వాత మీకు ఖాళీ సమయం వస్తుంది, కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు, కొత్త ఆలోచనలు పుడతాయి. ఇదే కొత్త ఆర్థిక అవకాశాల వేదిక. మీ జీవితంలో ఏదైనా ఇటీవలి కాలంలో ముగిసిందా? అయితే ఒక్కసారి ఇలా అనుకోండి, ఇది నన్ను నాశనం చేయడానికి కాదు, నన్ను పైకి తీసుకెళ్ళడానికి. ఇప్పుడు మనం చూసేది మూడవ అద్భుత సంకేతం. అది చాలా మందికి భయంగా అనిపిస్తుంది, కానీ నిజానికి అది డబ్బు రాకముందున్న బలమైన సూచన. మూడవ అద్భుత సంకేతం, అకస్మాత్తుగా ఒంటరిగా అనిపించడం. ఇటీవల ఇలా అనిపిస్తుందా? జనంలో ఉన్నా ఒంటరిగా ఉన్నట్లు, ఎవరు నిజంగా అర్థం చేసుకోవడం లేదనిపించడం, మాట్లాడాలని అనిపించకపోవడం. ఇది డిప్రెషన్ కాదు, ఇది బలహీనత కాదు, ఇది విశ్వం పంపే మూడవ అద్భుత సంకేతం. డబ్బు రాకముందు ఒంటరితనం ఎందుకు వస్తుంది?
పెద్ద మార్పు రాకముందు విశ్వం మీ ఎనర్జీని లోపలికి మళ్లిస్తుంది. బయట శబ్దం తగ్గుతుంది, లోపల స్వరం పెరుగుతుంది. డబ్బు అనేది కేవలం నోట్ల విషయం కాదు, అది నిర్ణయాల విషయం, అది స్పష్టత విషయం. ఆ స్పష్టత రావాలంటే మీరు కొంతకాలం ఒంటరిగా ఉండాలి. ఈ దశలో ఏం జరుగుతుంది? ఈ దశలో మీరు గమనిస్తారు, పాత సంభాషణలు బోరుగా అనిపిస్తాయి, సర్ఫేస్ లెవెల్ సంబంధాలు దూరమవుతాయి, లోతైన ఆలోచనలు మొదలవుతాయి. ఇది ఒక ట్రైనింగ్ పీరియడ్, పెద్ద డబ్బును హ్యాండిల్ చేయడానికి, పెద్ద బాధ్యతలకు రెడీ చేయడానికి. నిజ జీవిత ఉదాహరణ. రాజేష్ ఎప్పుడూ ఫ్రెండ్స్ మధ్య ఉండేవాడు. హడావుడి, శబ్దం, సరదా. అకస్మాత్తుగా అతడికి ఒంటరిగా ఉండాలనిపించింది, ఎవరినీ కలవాలనిపించలేదు. ఆ సమయంలోనే అతడు తన స్కిల్స్ మీద ఫోకస్ చేశాడు, ఒక ఐడియా మీద పనిచేశాడు. ఈ రోజు అతడు తన సైలెన్స్ వల్లే తన జీవితంలో మొదటి పెద్ద బ్రేక్ అందుకున్నాడు. ఈ దశలో చాలామంది చేసే పొరపాటు, ఒంటరిగా అనిపిస్తే మనుషులు వెంటనే డిస్ట్రాక్షన్స్ వెతుకుతారు. సోషల్ మీడియా, అవసరం లేని మాట్లాడటాలు, పాత మనుషుల దగ్గరకు తిరిగి వెళ్లడం. ఇవి చేస్తే విశ్వమిచ్చే ఈ విలువైన దశ వృధా అవుతుంది. ఈ దశలో మీరు చేయాల్సిందేమిటి? ఒంటరితనాన్ని అంగీకరించండి. మీ ఆలోచనలను రాయండి. మీరు నిజంగా ఏం కోరుకుంటున్నారో క్లారిటీ తెచ్చుకోండి. ఇది తాత్కాలికం, కానీ దీని ఫలితం శాశ్వతం. ఈ సంకేతం తర్వాత వచ్చే మార్పు. ఈ ఒంటరితనం తర్వాత మీ నిర్ణయాలు బలపడతాయి, మీ విలువ మీకు అర్థమవుతుంది, డబ్బు అవకాశాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఇదే కారణం, పెద్దగా సంపాదించేవాళ్లు ఒక దశలో ఒంటరిగా మారతారు. మీరు ఒంటరిగా ఉన్నారని అనిపిస్తే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, విశ్వం నిన్ను వేరు చేయడం లేదు, నిన్ను తీర్చిదిద్దుతోంది. నాలుగవ అద్భుత సంకేతం. అది చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అకస్మాత్తుగా పాత సమస్యలు తిరిగి రావడం. ఎందుకు? ఇప్పుడు లోతుగా తెలుసుకుందాం.
మీరిలా అనుకున్నారా? ఇది అయిపోయిందనుకున్న సమస్య మళ్ళీ ఎందుకొచ్చింది? ఇన్నాళ్ల కష్టాల తర్వాత మళ్ళీ ఇదే పరీక్ష. అప్పుడు గుర్తుంచుకోండి, ఇది వెనకడుగు కాదు, ఇది శిక్ష కాదు, ఇది విశ్వం చేసే చివరి టెస్ట్. డబ్బు రాకముందు పాత సమస్యలెందుకొస్తాయి? మీరు నిజంగా మారారా? మీ ఆలోచనలు, నిర్ణయాలు బలపడ్డాయా? అందుకే ఇప్పటికే ఎదుర్కొన్న సమస్యనే మరోసారి మీ ముందుంచుతుంది. కానీ ఈసారి పరిస్థితి అదే, మీరు మాత్రం పాతవారు కాదు. ఈ దశలో ఏమి జరుగుతుంది? ఈ దశలో పాత అప్పుల టాపిక్ తిరిగొస్తుంది. కుటుంబ లేదా ఆర్థిక ఒత్తిడి మళ్లీ కనిపిస్తుంది. మీరొకప్పుడు భయపడిన పరిస్థితి మళ్లీ ఎదురవుతుంది. ఇది చూసి మీరు ఎలా స్పందిస్తారోనే మీ తదుపరి స్థాయిని నిర్ణయిస్తుంది. ఇక్కడ చాలామంది చేసే పెద్ద తప్పు. పాత సమస్య తిరిగి రాగానే మనుషులు ఇలా అనుకుంటారు, ఇదే నా విధి, నా జీవితంలో మార్పు రాదు. అలా అనుకుంటే మీరీ పరీక్షలో ఫెయిల్ అయినట్టే. ఈ దశలో మీరు ఏమి చేయాలి? 1. పానిక్ అవ్వకండి. 2. పాత రియాక్షన్ని రిపీట్ చేయకండి. 3. కొత్త మైండ్ సెట్తో స్పందించండి. ఇదే అసలు పరీక్ష. ఈ సంకేతం దాటితే ఏమి జరుగుతుంది? ఈ పరీక్ష దాటిన తర్వాత మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. మీ భయాలు కరిగిపోతాయి. డబ్బు ఎనర్జీకి అడ్డుగా ఉన్న చివరి బ్లాక్ తొలగిపోతుంది. పాత సమస్య తిరిగొచ్చింది అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, విశ్వం నిన్ను వెనక్కి లాగడం లేదు, నువ్వు ఎంత ముందుకు వచ్చావో చెక్ చేస్తోంది. ఐదవ అద్భుత సంకేతం. అది చాలా అరుదుగా కనిపిస్తుంది. అకస్మాత్తుగా చిన్న అవకాశాలు పెద్దగా మారడం. ఎందుకు? ఇప్పుడు లోతుగా తెలుసుకుందాం. ఇటీవల మీకిలా అనిపించిందా? ఇది చిన్న అవకాశం, అంత విలువ లేదేమో, ఇప్పుడే చేస్తే ఏం మారుతుందిలే? అయితే జాగ్రత్తగా వినండి. ఇదే డబ్బు రాకముందు కనిపించే ఐదవ అద్భుత సంకేతం. విశ్వం ఎందుకు చిన్న అవకాశాలతో మొదలుపెడుతుంది? విశ్వం ఒక్కసారిగా పెద్దదానినివ్వదు. ముందుగా మీ సిద్ధతను పరీక్షిస్తుంది. మీరు విలువను గుర్తించగలరా అని చూస్తుంది. చిన్న అవకాశం అంటే చిన్న పని, చిన్న ఐడియా, చిన్న పరిచయం. కానీ దానిలో దాగి ఉంటుంది పెద్ద అవకాశం విత్తనం. ఈ దశలో ఏం జరుగుతుంది? ఈ దశలో మీరింతకుముందు పట్టించుకోని విషయాలు ఆకర్షిస్తాయి. ఇది ట్రై చేస్తే ఎలా అనే ఆలోచనొస్తుంది. భయం కన్నా ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. మీ మైండ్ సెట్ విస్తరిస్తోంది.
ఇక్కడ చాలామంది చేసే పొరపాటు, ఇది చిన్నది అని వదిలేయడం. అలా చేస్తే విశ్వం ఇలా అనుకుంటుంది, ఇతనికి విలువ అర్థం కావడం లేదు. అప్పుడు పెద్ద అవకాశాలు కూడా మీ దగ్గరికి రావు. ఈ దశలో మీరు ఏమి చేయాలి? 1. చిన్నదిగా కనిపించినా నిజాయితీగా చేయండి. 2. ఫలితం కాదు, ప్రక్రియపై ఫోకస్ పెట్టండి. 3. నేర్చుకునేదానిని గౌరవించండి. ఇదే మీ ప్రమోషన్ స్టేజ్. ఈ సంకేతం తర్వాత ఏం జరుగుతుంది? చిన్న అవకాశాన్ని గౌరవించినప్పుడు విశ్వం మీపై నమ్మకం పెడుతుంది. అవకాశాల పరిమాణం పెరుగుతుంది. డబ్బు ప్రవాహం వేగంగా మారుతుంది. మీ ముందు చిన్న అవకాశం ఉంది అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, విశ్వం చిన్నదిగా ఇస్తోంది కాదు, నిన్ను పెద్దదానికి సిద్ధం చేస్తోంది. ఆరవ అద్భుత సంకేతం, అది చాలా లోతైనది. డబ్బు గురించి భయం తగ్గిపోవడం. ఎందుకు? ఇటీవలే మీరు గమనించారా? డబ్బు టాపిక్ మాట్లాడితే గుబులు తగ్గింది. ఖర్చులు చూసినా పానిక్ రావడం లేదు. ఎలా అయినా దారి దొరుకుతుంది అనే నమ్మకం లోపల నుంచొస్తుంది. ఇది నిర్లక్ష్యం కాదు, ఇది పరిపక్వత. ఇది విశ్వం పంపే ఆరవ అద్భుత సంకేతం. డబ్బు భయం ఎందుకు తగ్గుతుంది? భయం ఉన్న చోట డబ్బు నిలవదు. ఎందుకంటే భయం అంటే కొరత ఆలోచన, నమ్మకం అంటే ప్రవాహాలోచన. ఇప్పుడేం జరిగింది? ఆలోచనలు మారాయి. పాతది వెళ్ళిపోయింది. ఒంటరితనం వచ్చి స్పష్టత ఇచ్చింది. పరీక్షలు దాటారు. చిన్న అవకాశాలను గౌరవించారు. ఇప్పుడు మీ లోపల నమ్మకం స్థిరపడింది. ఈ దశలో ఏం జరుగుతుంది? ఈ దశలో డబ్బు గురించి ఆలోచనలు ప్రశాంతంగా ఉంటాయి. నిర్ణయాలు క్లియర్గా తీసుకుంటారు. రిస్క్ చూసినా భయపడరు. ఇది నిర్లక్ష్యం కాదు, ఇది స్ట్రాటజీతో కూడిన ధైర్యం. ఇక్కడ చాలామంది చేసే పొరపాటు, భయం తగ్గింది కదా అని అతి ధైర్యం చూపించడం. ప్లాన్ లేకుండా ఖర్చులు, అవసరం లేని రిస్కులు, ఇవి ఈ సంకేతాన్ని వృధా చేస్తాయి. ఈ దశలో మీరేమి చేయాలి? 1. ప్రశాంతతను నిలబెట్టుకోండి. 2. నిర్ణయాలు ప్లాన్తో తీసుకోండి. 3. డబ్బుతో మీ సంబంధాన్ని గౌరవంగా ఉంచండి. ఈ సంకేతం తర్వాత ఏమి జరుగుతుంది? డబ్బు భయం తగ్గిన తర్వాత అవకాశాలు స్పష్టంగా కనిపిస్తాయి. సరైన సమయానికి సరైన నిర్ణయాలొస్తాయి. ఆదాయం నిలకడగా మారుతుంది. మీకు డబ్బు గురించి భయం తగ్గింది అంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, విశ్వం నిన్ను ఖాళీ చేయలేదు, నిన్ను నమ్మకంతో నింపింది. ఏడవ మరియు చివరి అద్భుత సంకేతం, అది చాలా అరుదుగా కనిపిస్తుంది. అకస్మాత్తుగా అంతా సరైన సమయానికి జరిగిపోవడం. ఎందుకు? ఇప్పుడు క్లైమాక్స్ చూద్దాం. ఏడవ అద్భుత సంకేతం, అంతా సరైన సమయానికి జరిగిపోవడం. ఇటీవల మీ జీవితంలో ఇలా జరుగుతుందా? మీరు ఊహించిన దానికంటే పనులు సాఫీగా జరుగుతున్నాయా? సరైన సమయానికి సరైన వ్యక్తులు ఎదురవుతున్నారా? ఆలస్యమైనా చివరికి అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అవుతున్నాయా? అయితే ఇది యాదృచ్ఛికం కాదు, ఇది విశ్వం పంపే చివరి మరియు అత్యంత శక్తివంతమైన సంకేతం. ఎందుకిప్పుడు అన్నీ సింక్ అవుతున్నాయి?
ఇప్పటి వరకు మీరు చూశారు: 1. ఆలోచనలు మారాయి. 2. పాతది వెళ్ళిపోయింది. 3. ఒంటరితనం స్పష్టత ఇచ్చింది. 4. పరీక్షలు దాటారు. 5. చిన్న అవకాశాలను గౌరవించారు. 6. డబ్బు భయం తగ్గింది. ఇప్పుడు మీరు సిద్ధంగా ఉన్నారు. అందుకే విశ్వం ఇలా చెబుతోంది, ఇప్పుడు టైమింగ్ సరైనది. ఈ దశలో ఏం జరుగుతుంది? ఈ దశలో ఆలస్యమైన పనులు ఒక్కసారిగా ముందు కదులుతాయి. మీరు కోరిన సమాచారం సరైన సమయానికి దొరుకుతుంది. నిర్ణయాలు తీసుకోవడం ఈజీగా అనిపిస్తుంది. ఇది ఫ్లో స్టేట్. మీరు విశ్వంతో పోరాడడం లేదు, విశ్వంతో కలిసి నడుస్తున్నారు. ఇక్కడ చాలామంది చేసే చివరి పొరపాటు, ఇప్పుడంతా బాగుంది కదా అని నిర్లక్ష్యం చేయడం, లేదా ఇది శాశ్వతం కాదు అని అనుమానం పెట్టుకోవడం. ఈ రెండూ ఫ్లోని బ్రేక్ చేస్తాయి. ఈ దశలో మీరేమి చేయాలి? 1. కృతజ్ఞతతో ఉండండి. 2. వచ్చిన అవకాశాన్ని వాయిదా వేయకండి. 3. మీ అంతర్గత స్వరాన్ని నమ్మండి. ఇదే మీ గోల్డెన్ ఫేజ్. 7 సంకేతాల సారాంశం. విశ్వం ముందుగా మిమ్మల్ని మారుస్తుంది, తర్వాత పరిస్థితులను మారుస్తుంది, చివరికి డబ్బు ప్రవాహాన్ని ఓపెన్ చేస్తుంది. డబ్బు వెనుక మీరు పరిగెడాల్సిన అవసరం లేదు. మీరు సిద్ధమైతే డబ్బే మీ వైపు వస్తుంది. Final climax message. మీ జీవితంలో ఇవన్నీ జరుగుతున్నాయంటే ఒకటి ఖచ్చితంగా తెలుసుకోండి. పుష్కలమైన డబ్బు మీ జీవితంలో ప్రవేశించే స్టేజ్లో మీరున్నారు. ఈ వీడియో మీకు లోతుగా అనిపిస్తే లైక్ చేయండి. కామెంట్లో నేను సిద్ధంగా ఉన్నాను అని రాయండి. మీలాంటి వారికి ఈ సందేశం చేరేలా షేర్ చేయండి. ఎందుకంటే మీ సమయం దగ్గరలోనే ఉంది.